Hi all, welcome back to our channel Godavari Ammai Nellore Abbai. ఈరోజు నేను చూపించబోయే recipe 3 varieties of dosa: plain dosa, ulli dosa and karam dosa. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ దోశ బ్యాటర్, ఆనియన్, పచ్చిమిర్చి, ఇంకా ఉల్లికారం. ఫస్ట్ అయితే మనం ఇక్కడ ప్లెయిన్ దోశ వేసేసుకుందాం రండి. నేనైతే దీనికి కాంబినేషన్లో పల్లీ చట్నీ అండ్ అల్లం చట్నీ ప్రిపేర్ చేశాను. ఫస్ట్ అయితే ఇక్కడ ప్లెయిన్ దోశ వేద్దాము. మా వారైతే ప్లెయిన్ దోశ వద్దు, బోర్ కొడుతుంది అంటే సరే అని ఆనియన్ దోశ వేసి ఇచ్చాను. ఆనియన్ దోశ అంటే ఏముంది చెప్పండి, దోశ వేసేసి ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి ఇచ్చేసాను. ఆనియన్ దోశ కూడా బోర్ కొడుతుందంటే ఇంకా సరే స్పెషల్గా ట్రై చేద్దామని కారం దోశ వేసాను. కారం దోశ ఏంటంటే ఒక ఆనియన్ అండ్ 3 వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసి మెత్తగా మిక్సీలో గ్రైండ్ చేసుకుంటే మన నెల్లూరు స్పెషల్ ఉల్లికారం రెడీ అయిపోతుంది. సో ఫస్ట్ అయితే మనం దోశ వేసేసుకుని దాని మీద ఉల్లికారంని స్ప్రెడ్ చేసేసుకుని గీతో కాల్చుకుంటే దోశ అయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. సేమ్ బయట మనం తింటే ఏ టేస్ట్ అయితే వస్తుందో అలానే సేమ్ టేస్ట్ వస్తుంది. సో మన నెల్లూరు అబ్బాయి కోసం నెల్లూరు స్పెషల్ కారం దోశ రెడీ అయిపోయింది. నేనైతే ఈ కారం రెసిపీ మన ఛానల్లో డీటెయిల్గా పోస్ట్ చేస్తాను, ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. రెసిపీ నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video.